సోలిపూర్ డంప్ యార్డ్లో బయో మైనింగ్, షాద్ నగర్ పురపాలికలో చెత్త రీసైక్లింగ్ మిషన్ ఏర్పాటు, ఎమ్మెల్యే శంకర్ చొరవతో కొలిక్కి వచ్చిన డంప్ యార్డు సమస్య. పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత అని అన్నారు షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. ఏళ్ల తరబడి మూలుగుతున్న సోలిపూర్ డంప్ యార్డు సమస్య పరిష్కారానికి తన వంతు కృషి ఉంటుందని తెలిపారు.
అందరికీ తెలుసు,
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పురపాలిక పరిధిలోని సోలిపూర్ శివారులో గత ప్రభుత్వం అప్పటి అవసరాల రీత్యా డంప్ యార్డును ఏర్పాటు చేయడంతో నగర వ్యాప్తంగా అన్ని వార్డులకు సంబంధించిన వ్యర్థాలను డంప్ యార్డుకు తరలించేవారని, దాంతో దుర్గంధం దుర్వాసన వెదజల్లి సమస్య ఉత్పన్నం కావడంతో తమ ఆరోగ్యాలపై తీవ్ర ప్రభావం చూపుతుందని పరిసర గ్రామ ప్రజలు డంప్ యార్డును తొలగించాలని పురపాలికలో పలుమార్లు విన్నవించారు.
మున్సిపాలిటీలో ఉన్న ఇబ్బంది చెత్తా చెదారం అంతా తీసుకుపోయి ఒక డ్రంప్ యార్డు. ఆ రోజులు ఉన్న పరిస్థితులలో ఈ యొక్క చెత్త చెదారం అంతా అక్కడ సోలిపూర్ శివార్లో డంప్ చేయడం జరిగింది. ఇక్కడ గ్రామస్తులకు చుట్టుపక్కల గ్రామాలకు దుర్వాసన రావడం, అప్పుడప్పుడు ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంది.
అయినా సమస్య పరిష్కారానికి నోచుకోలేదు. నేడు శ్రీరామనవమి పర్వదినాన ఏళ్ల తరబడి మూలుగుతున్న డంప్ యార్డు సమస్యకు మహర్దశ తెస్తూ సమస్య పరిష్కారానికై ఎమ్మెల్యే శంకర్ బయో మైనింగ్ విధానాన్ని ప్రవేశపెట్టారు.
మనకి పూర్తిగా చెత్తా చెదారం ఆ డంప్ యార్డ్ని ప్రాసెస్ ఒక దీన్ని ప్రాసెస్ అంతా
లెగసీ వేస్టేజ్ అన్ని రకాల వ్యర్థాలను సెగ్రెసివ్ ప్రాసెస్ ద్వారా చెత్తను రీసైక్లింగ్ చేసే మిషన్ను డంప్ యార్డులో ప్రవేశపెట్టబోతున్నట్టు తెలిపారు.
దీన్ని వర్డ్ ఏంటంటే లెగసీ వేస్ట్. మున్సిపాలిటీలో సేకరించిన అన్ని రకాల చెత్తా చెదారం
ఈ విధానం ద్వారా 70% వరకు దుర్గంధం దుర్వాసనలు అరికట్టొచ్చని, ప్రాసెస్ అయిన చెత్తను ఆక్షన్ ద్వారా కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టి పురపాలికకు సంపదను సృష్టించవచ్చని, రాబోయే రోజుల్లో టెక్నాలజీని ఉపయోగించుకుంటామని, చెత్త రీసైక్లింగ్ విధానంపై పరిశీలన కమిటీ పూర్తిగా అధ్యయనం చేస్తుందని, రోడ్ల మరమ్మతులో సైతం వ్యర్థాలు ఉపయుక్తం అవుతాయని, గత పాలనలో జరిగిన తప్పిదాలు పునరావృతం కాకుండా పార్టీలకు అతీతంగా సమన్వయంతో అభివృద్ధికి పూనుకుంటామని తెలిపిన ఎమ్మెల్యే డంపు యార్డ్ని శాశ్వతంగా తొలగించాలన్న వాదనపై ఏడాదిలోపు నిర్ణయం వెలువడే అవకాశం ఉండొచ్చన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
దీన్ని ప్రాసెస్ ఏంటంటే ఈ లెగసీ వేస్ట్ని సెగ్రెసీ అనే ఒక ప్రాసెస్ ద్వారా ఏ దానికి ఆ అందులో ప్లాస్టిక్ కానీ ఇంకా రకరకాల వేస్టేజ్ అంతా అందులో ఉంటుంది. అన్ని రకాల వేస్టేజ్ను దాన్ని విడదీసి దాన్ని ప్రాసెస్ చేయడానికి ఈ యొక్క ఏదైతే ఉందో ఈ మిషన్లను ఈ యొక్క బయోమైనింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో పురపాలిక కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక 70% అంతా ఈ దుర్వాసన రాకుండా, అక్కడ వేరే ఇబ్బందులు రాకుండా ఈ ప్రాసెస్ అంతా మొదలుపెట్టడం జరుగుతుంది. దాన్ని షిఫ్ట్ చేయడం అనేది కూడా గ్రామస్తులు అంటా ఉన్నారు కాబట్టి దానికి కొద్దిగా ఇంకా కూడా ప్రభుత్వ పరంగా అనుకోండి, మున్సిపాలిటీ పరంగా అనుకోండి, ఇక్కడ ప్రజాప్రతినిధులమంతా కూడా వారికి ఒక 6 నుంచి 8 నెలల లోపల కూడా ఆ ప్రయత్నం దాని సరి అయిన స్థలం సేకరించి కూడా ఈ ప్రాసెసే కాకుండా ఇంకా టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఈ యొక్క గత ప్రభుత్వాలు కూడా కొద్దిగా నిర్లక్ష్యం వల్ల కూడా ఇది జరిగింది కాబట్టి ప్రాసెస్ అంతా కూడా ఈ వేస్టేజ్ అంతా కూడా కొన్ని కార్పొరేట్ సంస్థలు, ఉదాహరణకు రామ్కీ సంస్థ అనేది కూడా ఉంది. ఈ యొక్క చెత్తా చెదారం అంతా యాక్షన్ పెట్టి కూడా తీసుకుపోయేది అంటే వారానికి 15 రోజులకు యాక్షన్ పెట్టి మున్సిపాలిటీకి ఆదాయం వచ్చే విధంగా కూడా కొన్ని సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి మన దాని విషయంలో అందరూ కూడా ఒక టీం వర్క్, ఒక పరిశీలన కమిటీని ఏర్పాటు చేసి కొత్త టెక్నాలజీని మనం అందరం వాడుకునే విధంగా ఈ కార్పొరేట్ సంస్థలకు మన చెత్తా చెదారాన్ని ప్రాసెస్ చేసే అప్పచెప్పడాన్ని కూడా రేపు వాస్తవానికి కొద్దిగా పాలక వర్గాన్ని కూడా ఇబ్బందులు ఉండే గతంలో వాళ్ళు కూడా పాపం ఏం చేయలేక వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవడానికి వారికి పాలన పరంగా ఎలాంటి హక్కులు లేకుండా కాబట్టి ఏమంటే విగ్రహ విస్తాలాక ఉన్నారు వాళ్ళు. పాపం ఏ నిర్ణయం తీసుకోలేకపోయారు. పాపం వాళ్ళు కూడా మస్తు ప్రయత్నం చేసారు, దాంట్లో అదేం లేదు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం మేమందరం కూడా కలిసిమెలిసిగా పార్టీలకు అతీతంగా ఆ యొక్క సమస్యను అధిగమిస్తాం తప్పకుండా. మాకు కూడా అందులో కొద్దిగా 20-25% అవగాహన ఉంది కాబట్టి ఈ అవగాహన ఉన్నప్పటికీ ఎంటబడి పనిచేయించే బాధ్యత తెలిసి తెలియకుండా ఆ యొక్క సమస్యను పరిష్కారం చేయడానికి అందరం కలిసికట్టుగా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ అందరం కూడా కలిసికట్టుగా భవిష్యత్తులో కూడా వారి యొక్క ఇబ్బంది తీర్చే విధంగా కూడా మేమందరం ప్రయత్నం చేస్తున్నాం. ప్రభుత్వం దృష్టి కూడా తీసుకుపోయినాం, సీఎం గారి దృష్టి కూడా తీసుకుపోయినాం. నీవేంది రామ్కి వాళ్ళని గిట్టంగా ఏమన్నా ఉంటే కూడా దాన్ని తీసుకోమని చెప్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా భవిష్యత్తులో ఈ సమస్యకు పరిష్కారం చేయడానికి ఇప్పుడైతే ప్రస్తుతం బయోమైనింగ్ జరుగుతూ ఉంది. విడదీసి చెత్త ఎక్కడిదక్కడ సపరేట్ చేసి ప్లాస్టిక్ మిగతాది కూడా ఈ యొక్క ప్రాసెస్ వల్ల మన డెవలప్మెంట్ కూడా వాడవచ్చు. ఆ యొక్క ప్రాసెస్లో ఏర్పడిందంతా కూడా మళ్ళా ఏదన్నా రోడ్ల విషయంలో కానీ ఏదన్నా గుంతలు బొంతలు పెద్ద పెద్ద గుంతలు పూడ్చడానికి కూడా అది అక్కడ తరలిస్తాం. తప్పకుండా ఆల్టర్నేట్ మళ్ళా ప్రజలకు అవసరమయ్యే విధంగా ఈ ప్రాసెస్ వల్ల రీసైక్లింగ్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క బయోమైనింగ్ ద్వారా ఎంత ఫలితం ఉంటుంది, భవిష్యత్తులో కూడా ఇంకేమి టెక్నాలజీ మార్చాలి, మనం ఏమి చర్యలు తీసుకోవాలి, దాని మీద ఏం ఏర్పాట్లు చేసుకోవాలి కూడా భవిష్యత్తులో ఏదేమైనా ఈ యొక్క సమస్యను అధిగమించి తీరుతాం.